ఏఐసిసి పిలుపు మేరకు హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఓడితెల ప్రణవ్ బాబు ఆదేశాల మేరకు వీణవంక మండల పరిధిలోని రామకృష్ణపూర్, పోతిరెడ్డిపల్లి గ్రామాలలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలతో వాడవాడలా గడప గడపకు పాదయాత్ర వీణవంక మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎక్కడ రఘుపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకుడు మాట్లాడుతూ బీజేపీ పార్టీ అవలంబిస్తున్న వైఖరిని ఖండిస్తూ ఏదైతే 400 సీట్లు వస్తే రాజ్యాంగ సవరణ పేరుతో రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తామని పదే పదే పార్లమెంట్లో గాంధీ గారిపై మరియు అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ నిరంకుశ ధోరణికి పాల్పడుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని ఎండగట్టే సమయం దగ్గరలో ఉంది అని తెలియజేస్తూ రాజ్యాంగం రచించిన అంబేద్కర్ భవిష్యత్తులో ప్రతి ఒక్క వ్యక్తికి స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, అందరికీ సమాన హక్కులు కల్పించే విధంగా రాజ్యాంగాన్ని రచించారు. అలాంటి రాజ్యాంగాన్ని మార్చి నిరంకుశ పాలన చేద్దామని చూస్తున్న బీజేపీ పార్టీని భవిష్యత్తులో తిరగనీయమని హెచ్చరించారు. భవిష్యత్తు తరాలకు రాజ్యాంగ ఫలాలు అందించే భారత రాజ్యాంగాన్ని మరియు భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడే శక్తి కేవలం కాంగ్రెస్ పార్టీకే ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాజుగారికి, పేరు పేరున గ్రామస్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి వీణవంక మండల్
లక్ష్మకపల్లి గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా
గారి ఆదేశాల మేరకు వీణవంక మండలంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించడంలో భాగంగా ఈరోజు లక్ష్మక్కపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం బాపు గాంధీ గారిని అవహేళన చేస్తూ మాట్లాడినటువంటి బీజేపీ నాయకులకు, అలాగే అంబేద్కర్ గారిని కూడా చిన్నగా అంటే కించపరుస్తూ మాట్లాడినటువంటి మాటలు, రాజ్యాంగాన్ని మారుస్తామన్నటువంటి మాటలకు నిరసనగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని పెద్ద ఎత్తున రాష్ట్రంలో అన్ని గ్రామాలలో బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. రాబోయే రోజులలో ఇదే కనుక
రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర పేరుతో ఏఐసిసి ఆదేశాల మేరకు మన రాష్ట్ర పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మండల కమిటీ మండల అధ్యక్షులు ఎక్కడ రఘుపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన గ్రామంలో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. పాదయాత్ర ముఖ్య ఉద్దేశం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం తీసుకొని దేశమంతటా చేసినట్టుగా మన గ్రామంలో కూడా ఈరోజు పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఎందుకంటే బాపు అంటే మన రాష్ట్రానికి, మన దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి గాంధీ గారిని, అదేవిధంగా మన రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మన రాజ్యాంగాన్ని మారుస్తానని చెప్పి మన సంవిధాన్, మన రాజ్యాంగాన్ని హేళన చేసి దాని రాజ్యాంగాన్ని రక్షించాల్సిన మన కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని మారుస్తాం, ఈ ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో రిజర్వేషన్లు తీసేస్తాం, రానున్న రోజులలో చదువులో కానీ రాజకీయాలలో కానీ ఇతరత్ర అన్ని విషయాలలో కూడా రాజ్యాంగాన్ని మార్చి మళ్ళా ఈ దేశానికి ఏదో ఉద్ధరిస్తామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ గ్రామ లస్మక్కపల్లి గ్రామ కాంగ్రెస్ కమిటీ తరఫున మేము హెచ్చరిస్తా ఉన్నాం, రాజ్యాంగాన్ని కానీ లేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కానీ బాపును కానీ కించపరిచే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకున్నా కూడా రాబోయే రోజులలో ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే కేంద్రంలో ఉందో గద్దె దించి రాబోయే రోజులలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దిశగా మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
పల్లె కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే వివిధ గ్రామాల నుండి విచ్చేసిన మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు, దేవస్థాన కమిటీ డైరెక్టర్లకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని భారతదేశం మొత్తం కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు మరి ఒక సంవత్సరం పాటు నిరంతరం పెద్దల సభకు పోయే విధంగా దీన్ని పాదయాత్ర రూపకంగా గ్రామ గ్రామాన ఏర్పాటు చేసుకుని గ్రామంలో తిరుగుతూ బాపు గురించి, అంబేద్కర్ గురించి, ఈ రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరికి వివరించాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి బాపు గారు
యాత్రలో పాల్గొన్నటువంటి సందర్భంగా మండల ప్రెసిడెంట్ ఇక్కడి రఘుపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా నిర్పన్న గారికి, రాకేష్ గారికి, వచ్చిన మిత్రులందరికీ ఈ పెద్ద పెద్ద పాదయాత్రను విజయవంతం చేసినందుకు గ్రామస్తులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రాజ్యాంగాన్ని సృష్టించిన అంబేద్కర్ ఎవరైతే ఉన్నారో దాన్ని తిరిగేసి ఏదో మేము చేస్తాం ఏదో చేస్తామనే ఉద్దేశంతో ఇది ఇదంతా చేస్తారు కాబట్టి దాన్ని ఉద్దేశించుకొని ఈరోజు పాదయాత్ర చేయడం జరిగింది. అట్లాంటివి ఏం జరగాయి, ఏదన్నా రాజ్యాంగబద్ధంగానే ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు లస్మక్కపల్లి గ్రామంలో జై భీమ్ జై బాపు సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించిన మండల అధ్యక్షులు ఏకటి రఘుపాల్ రెడ్డి గారికి మరియు మన అన్నగారైన వీణవంక మండల్ యువ టైగర్ మన కొమ్మిడి రాకేష్ అన్న గారికి, గంగాడి తిరుపన్న గారికి మరియు మార్కెట్ డైరెక్టర్లకు మరియు గ్రామ నా కాంగ్రెస్ కార్యకర్తలకు.